యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన ఒకటే న్యూస్, మేఘాలయ హనీమూన్ మిస్టరీ. సోనం రఘువంశీ వీళ్లకు 15-20 రోజుల క్రితం మ్యారేజ్ అయింది. అయితే హనీమూన్ కోసం అని తన భర్త రఘువంశిని తీసుకొని సోనం మేఘాలయకైతే వెళ్ళింది. అక్కడ తన భర్తను చంపమని చెప్పి 20 లక్షల సుపారీ అయితే ఇచ్చింది. అసలు భర్తను ఎందుకు చంపేపించింది అంటే, ఈ సోనం వయసు కంటే కూడా 5 సంవత్సరాల చిన్న వయసు అయిన అబ్బాయిని ప్రేమించిందంట. అతన్ని మర్చిపోలేక అతని మాయలో ఉంది. సడన్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రఘువంశీతో పెళ్లి చేసిరు. రఘువంశీ అంటే నచ్చని సోనం తన భర్తను చంపేపించింది. నచ్చకపోతే నీ ఫ్యామిలీతో ఆర్గ్యుమెంట్ చేయాల్సిందే, నీ ఫ్యామిలీతో గొడవపడి చేసుకోకుండా ఉండాలి. నీ ఫ్యామిలీని ఒప్పించుకొని నీకంటే 5 సంవత్సరాల చిన్నవాడైనా వాడిని పెళ్లి చేసుకోవాల్సిందే, నీ సావు నువ్వు చావాల్సిందే. కానీ ఇక్కడ అమాయకుడైన రఘువంశిని చంపింది. హైలైట్ ఏంటంటే మళ్ళీ మేఘాలయకు వచ్చేటప్పుడు నీ బంగారం అంతా దిగేసుకుని రా అని చెప్పిందంట వాళ్ళ హస్బెండ్ రఘువంశికి. అబ్బా నా భార్య నా మీద ప్రేమతో నా బంగారం అంతా దిగేసుకొని రమ్మన్నదని చెప్పేసి పాపం అమాయకుడైన రఘువంశి బంగారం అంతా దిగేసుకొని పోయిండంట ఆయన. 10 లక్షల విలువయ్యే బంగారాన్ని. వాళ్ళ మమ్మీ ఏమంటుందంటే ఖచ్చితంగా సోనంకి ఉరిశిక్ష పడాలి, అమాయకుడైన నా కొడుకుని చంపినందుకు అని తన తల్లి పడుతున్న బాధ అది. 20 లక్షల సుపారీ ఇచ్చిందంట. మంచిగా అచ్చికాయలు బుచ్చికాయలు చెప్పి మేఘాలయకి తీసుకొని పోయి చంపిపించింది. నిజంగా చాలా దారుణం అసలు ఇది.